నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. స్థానిక రైతులు మరియు వివిధ సంఘాల నాయకులతో కలిసి మూకమామిడి ప్రాజెక్టుని సందర్శించిన ఆదివాసీ నాయకులు తంబల్ల రవి. ఒక్క పంట వేసుకోవడానికి కూడా నీరు అందించలేకపోతున్న అధికారులు, ఇబ్బంది పడుతున్న రైతులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలంలో ఉన్నటువంటి మూకమామిడి ప్రాజెక్టుని స్థానిక రైతులతో కలిసి సందర్శించిన ఆదివాసీ నాయకులు తంబల్ల రవి. వారు మాట్లాడుతూ ప్రాజెక్టు కింద చాలా గ్రామాల రైతులు ఎంతో కాలం నుంచి ఇబ్బంది పడుతున్నారు. ప్రాజెక్టుకు ఉన్నటువంటి కాల్వల పూడిక తీయక రైతులు పంటలు వేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. వేసుకునే ఒక్క పంట కూడా నీరందించలేకపోతున్న అధికారులు మరియు రైతులు ఎలా బ్రతకాలి? అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా స్పందన లేకపోతుంది. ప్రాజెక్టు చాలా వరకు శిథిలావస్థకు చేరుకుంది. ప్రాజెక్టును బాగు చేసి రైతులకు నీరు అందించాల్సిందిగా కోరుతున్నాను. ప్రాజెక్టు మీద ఆధారపడి బ్రతికే మత్స్యకారులకు ప్రాజెక్టులో నీరు లేకపోవడం వల్ల పూర్తిగా వారు ఉపాధి కోల్పోయినట్లే అయింది. ప్రభుత్వాలు మారుతున్నా ప్రాజెక్టు స్థితి గతి మారడం లేదు. కావున తక్షణమే అధికారులు స్పందించి ప్రాజెక్టుకి సంబంధించి పనులు త్వరగా చేయాలని డిమాండ్ చేశారు. Reporting by SR7 TV news, Bhadradri Kothagudem staff reporter Karam Nagendrababu.
CPIML mass line Prajapantha Mulakalapalli మండల కార్యదర్శిని. మూకమామిడి ప్రాజెక్టు ఆయకట్టు రైతుల సమన్వయ కమిటీ తరఫున మేము ఈరోజు 5వ తారీఖు 15 గ్రామాలు కలిసి ధర్నా నిర్వహించాలని ఏర్పాటు చేసుకున్నాం. ఈ ధర్నాలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మూకమామిడి ప్రాజెక్టును గత బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు, అధికారంలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. రైతే రాజు, రైతే రాజును చేస్తామన్న ప్రభుత్వం కూడా ఏది పట్టించుకోకుండా నిట్టనలకన చేస్తుంది. స్థానిక ఎమ్మెల్యే కూడా ఎన్నిసార్లు వెళ్ళి వినతి పత్రాలు ఇచ్చినా కానీ స్పందించట్లేదు. విదేశీ పర్యటనలు చేయడానికి టైం ఉంది కానీ రైతుల కోసం పట్టించుకోవట్లేదు. ప్రజా ప్రతినిధులు కూడా, అధికారులు కూడా ఎవరు కూడా రైతుల కోసం పట్టించుకోవట్లేదు. ప్రాజెక్టును అట్టే వదిలేస్తున్నారు. రైతులకు నీళ్ళు అందట్లేదు, నాళ్ళు ఎదిగిపోతున్నాయి, పంటలు వేయక ఇబ్బంది పడుతున్నారు. ఈ రైతుల సమస్యను పరిష్కరించాలని మేము ఈరోజు ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. దాని ద్వారా పత్రికా ప్రకటన ద్వారా మేము తెలియపరుస్తున్నాం. రైతుల గోసను అర్థం చేసుకొని ప్రభుత్వాలు, అధికారులు, ఎమ్మెల్యే ఎవరైనా కానీ తొందరగా న్యాయం చేయాలని మేము పత్రికా ప్రకటన ద్వారా మీకు తెలియపరుస్తున్నాం.
ఏదైతే మూకమామిడి ప్రాజెక్టు కింద ఉన్న రైతులు గత కొన్ని ఏళ్ల నుంచి వాళ్ళ గోస అన్నది ఈ అధికారులకు పట్టింపు అన్నది లేదు. వేల ఎకరాలు పంట వేస్తున్నారు, పంట పోతున్నది, కానీ దానికి పర్మనెంట్ సొల్యూషన్ అన్నది చూపించలేకపోతున్నారు. అధికారులు వెంటనే స్పందించి ఆ రైతులు ఆ కాలువలు అయితే పూడిక తీయడం ఉన్నదో ఇసుక మేటలు వేస్తున్నాయి, దాన్ని సరి చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
మేము మూకమామిడి ప్రాజెక్టు కింద ఉన్నటువంటి 5 గ్రామాలు ఉన్నటువంటి రైతులం. మేము ఈ మూకమామిడి ప్రాజెక్టు 79లో స్టార్ట్ చేసిన కాడి నుంచి ఇంతవరకు ఏటాటా గండం కిందనే ఉంది తప్ప ఏ సంవత్సరం కూడా పంటేసి మేము తింటాం అనేది కనపట్లేదు. ఎన్నిసార్లు ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎంతో మందికి ఎమ్మెల్యే గారికి చెప్పుకుంటున్నాం, వస్తున్నాం అంటున్నారు. ఏంటి దీని ప్రాబ్లం ఏంటంటే కాలువలు ఇసుక కాలువ అవసరం వల్ల మేటలు పోసేసి ఎక్కడికక్కడ తెగిపోతా ఉన్నాయి. దీన్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అయినా సరే మన ఎమ్మెల్యే గారు మన జార ఆదినారాయణ గారికి కూడా మొన్న వెళ్ళి మేము మాట్లాడుకున్నాం. మరి ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి మన చెరువుని మనం బాగు చేసుకోకపోతే లక్షల కోట్ల రూపాయలు పెట్టి పనికిరాని చెరువులకి పోతున్నారు. మన కనీసం 5-6 కోట్లతోటి కూడా మన ప్రాజెక్టు పోసుకుంటే బాగుపడుతుంది అని చెప్పేసి మన ఎమ్మెల్యే గారికి కూడా మీ తరఫున చేస్తున్నాం.
రైతులు ఆ గండ్ల పూపించడం వాటి గురించి అని చెప్పేసి ఒక అల్టిమేటం ఒకటి పూడ్చాలి, ఆయకట్టుకు రైతులకి నీళ్ళు ఇవ్వాలని ఉద్దేశంతో వాళ్ళు ఒక యాజిటేషన్ ఒకటి తీసుకురావడానికి మమ్మల్ని కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. దానికంటే ముందునే మేము 2 సార్లు కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అది దానికంటే టెంపరీగా పర్మనెంట్ ఎస్టిమేట్ వేసి సబ్మిట్ చేసాం. కానీ దానికి సంబంధించింది అది శాంక్షన్ గవర్నమెంట్ లెవెల్ రావాలంటే కూడా కొంత ఈ సంవత్సరం అందే పరిస్థితులు అవటం వల్ల టెంపరీ చేయమని చెప్పేసి ఈ గారు గౌరవ శాసనసభ్యులు ఆదినారాయణ గారు కూడా చెప్పి ఈ సంవత్సరం ఎట్లయినా మీరు చేసేస్తే నెక్స్ట్ ఇయర్ ఏమన్నా దాన్ని చేసి పర్మనెంట్గా నేను చేస్తానని చెప్పేసి మన గౌరవ శాసనసభ్యులు గారు కూడా చెప్పారు మనకి. దానికి అనుగుణంగానే మనం మిషన్ భగీరథకు సంబంధించిన పైపును ఒకటి ఎస్ఐ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ఈ గారు అది హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాన్ని మన శనివారం రోజున 12 మెట్లు ఉంటే దాన్ని 4 పీసులు చేసి సైట్ దగ్గరికి తీసుకురావడం జరిగింది. వాళ్ళ మిషన్ ఒకటి సాయంత్రం కల్లా 1 టన్ పెట్టి ఫర్దర్ వర్క్ చేయాల్సిన ఉంది. రేపు సాయంత్రం కల్లా మనకి ఆ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. ఆయకట్టుకు కూడా రైతులకి కూడా అది వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా చూసారు. నేను ఏదో యాజిటేషన్ చేస్తున్న ఉద్దేశంతో కూడా కాదు, వాళ్ళు కోఆపరేట్ చేయడం వల్లే మాకు రాత్రి 12 అయిపోయింది. వాళ్ళ కోఆపరేషన్ తోటే నేను ఆ పైపులను కూడా అక్కడ తీసుకెళ్ళడానికి ఆస్కారం ఏర్పడింది అనమాట. 4 పైపులు ఒక్కోటి 5 టన్నుల పైన ఉంటే ట్రాక్టర్ మీద తీసుకెళ్ళడానికి కూడా వాళ్ళు ఎంతో సాయం చేశారు. వాళ్ళ ఉద్దేశం కూడా ఏంటంటే రైతులు వాళ్ళకి నీళ్ళు రావాలనే ఉద్దేశం. మేము కూడా దాన్ని పని డ్రాగాన్ చేసి వాళ్ళకి చెరువు నిండా నీళ్ళు పెట్టుకొని నీళ్ళు ఇవ్వకుండా ఉద్దేశం కాదు. కాకపోతే ఆ వర్కర్ టెక్నీషియన్ కూడా ఇవాళ చాలా ఇబ్బందికరంగా ఉంది. పనులు చేయడానికి కూడా కాంట్రాక్టర్ ఎవరు కూడా ముందుకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రీవియస్ కన్నా వాళ్ళ పేమెంట్స్ వాళ్ళు రాలేక వాళ్ళు ఇబ్బందులు ఉన్నారు. వాళ్ళు ఇది చేసినా కానీ ఎంతకాలానికి వస్తుందో చేస్తారో లేదో ఉద్దేశంతో కూడా వాళ్ళు డ్రాగాన్ చేయడం జరిగింది. అయినా కానీ తెలిసిన వాళ్ళు ఉంటే ఈ గారు వాళ్ళంతా రిక్వెస్ట్ చేసి ఒకరిని మాట్లాడి చేయడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలోనే పని చేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారో దానికి ఇయటం కోసం చేస్తున్నాం అనమాట. ముందే పర్మనెంట్ కిందే వస్తుంది. కానీ ఈ సంవత్సరం నీళ్ళకైతే ఏ విధంగా ఇబ్బంది ఉండదు. ఆ పైప్ 12 మీటర్లు మనం వేసుకుంటే ఆల్మోస్ట్ బయటకు కూడా వచ్చేస్తుంది. సైట్లో చూసినా కానీ మీరు అంత రేపు సాయంత్రానికి అయిపోతుంది.
ఇది ఎప్పటి వరకు పూర్తవుతుంది సార్?